Hi friends, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ అదిరిపే శుభవార్త. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులు ₹18,750, అలాగే రైతులకు రుణమాఫీ డబ్బులు, ఈబీసీ నేస్తము అగ్రవర్ణ ఓసీ వాళ్ళకి 15,000 రూపాయలు, అలాగే అమ్మఒడి 13,000 నుంచి 17,000 వరకు అయితే పెంచారు. మరి వివరాలు తెలుసుకున్న ముందు స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూస్తేనే క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. ఇక వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులు ₹18,750 బాపట్ల, పల్నాడు, నెల్లూరు, పొట్టి శ్రీరాములు ఈ జిల్లాలో అయితే పడుతున్నాయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికైతే పడుతున్నాయి. చాలా కోట్ల నిధులు కూడా విడుదలైతే చేయడం జరిగింది. అలాగే ఈబీసీ ఓసీ నేస్తము అగ్రకులాల ఓసీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇక 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమ్మఒడి 17,000 రూపాయలు కూడా పెంచడం జరిగింది. మీకు ఇవ్వబోతున్నారండి. ఎన్నికల కూడా అయితే జూన్ 4 వరకు అయితే ఉంది. తర్వాత మీకైతే అమ్మఒడి కూడా ఐదో విడత డబ్బులు 17,000 రూపాయల వరకు పెంచడం జరిగింది, ఇవ్వడం జరుగుతుంది. అలాగే రుణమాఫీ డబ్బులు కూడా మీకు 2 లక్షల వరకు అయితే మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. Thanks for watching.